కార్మిక దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో జరిగిన మేడే వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాసులు పాల్గొన్నారు. వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి Velichala Rajendrarao, Sircilla Congress party incharge KK Mahender రెడ్డిలు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, మహిళలు హాజరయ్యారు. మేడే వేడుకలలో జెండా ఎగురవేసిన అనంతరం కొత్త బస్టాండ్ నుండి పట్టణంలోని పలు కార్మిక వీధుల గుండా ఎన్నికల ర్యాలీ, ఇంటింటా ప్రచారం పెద్ద ఎత్తున చేపట్టారు. బస్టాండ్ కార్నర్ మీటింగ్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వివరిస్తూ ఉత్తర భారతదేశంలో బీజేపీ పార్టీని ప్రజలు వ్యతిరేకిస్తున్నారని, ప్రధాని స్థాయి వ్యక్తి కాంగ్రెస్ కు ఓటు వేస్తే అర్బన్ నక్సలిజం వస్తుందని, ముస్లింలకు ఆస్తులు పోతాయని అంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. బీజేపీ బీఆర్ఎస్ లకు ఓటు వేస్తే వేస్ట్ అవుతుందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తుందని ఆయన స్పష్టం చేశారు.
చేతి గుర్తు చేతవో మాయన్నో రాజన్నో,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Congress party, Congress party, Congress party. కార్మికుల ఐక్యత. పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మేడే ప్రపంచ కార్మిక దినోత్సవం. సిరిసిల్ల లాంటి కార్మిక క్షేత్రంలో కార్మికుల మధ్యలో ఈ ఉదయాన్ని గడిపి వారందరికీ మేడే కార్మిక దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఈరోజు కార్మికులకైతే భవిష్యత్తులో మరింత న్యాయం జరగాలనుకుంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తరఫున పేదలకు, కార్మిక వర్గాలకు అందాల్సినటువంటి ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం కావచ్చు, 500 రూపాయలకే సిలిండర్ కావచ్చు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీతో పాటుగా 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కేంద్రం నుంచి దేశంలో ఉన్న మేధావులు, దేశంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజాస్వామికవాదులు ఎందుకు ప్రధానమంత్రి గారికి 30 సంవత్సరాల తర్వాత ఇంత కంఫర్టబుల్ మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా ఆయన దేశంలో ఉన్నటువంటి ఆస్తి సంపద అంతా ఆదాని అంబానీకి అప్పచెప్పుకుంటూ కూడా అన్ని ప్రతిపక్షాలు ఇండియా కూటమి చెప్తే కూడా ఆయన నియంతృత్వంగా పోతా ఉన్నాడు, ఎందుకింత మొండిగా అబ్కి బార్ 400 అంటుండని అనేకమైనటువంటి విశ్లేషణలు చర్చలు జరిగితే అందులో నుంచి వచ్చినటువంటి అంశం ఏంటంటే ప్రధానమంత్రిగా.